హలో, నేను మిస్ రావు. ప్రధానంగా జీడిపిలో IT రంగం సింహభాగం. ఇది దెబ్బతింటే కనుక ఆయా దేశాల యొక్క ఆర్థిక పరిస్థితి కుప్పకూలుతుంది. ప్రపంచవ్యాప్తంగా కూడా IT రంగం అనేది సింహభాగం అభివృద్ధిలో. అందుకే IT రంగంలో ఏం జరుగుతుంది అనే దాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. రీసెంట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కనుక ఇంప్లిమెంట్ అయితే పూర్తి స్థాయిలో కొన్ని లక్షల ఉద్యోగాలు పోయేటువంటి అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. సాదాసీదా వాళ్ళు అంచనా వేస్తే దాన్ని పెద్దగా పట్టించుకునే అవసరం లేదు. ఇప్పుడు తాజాగా అంచనా వేస్తున్నటువంటి వాళ్ళు, భావిస్తున్నటువంటి వాళ్ళు, రాబోయేటువంటి రోజుల్లో ఎలా ఉంటుంది IT రంగం అని చెప్పి ఆవిష్కరిస్తున్నటువంటి వాళ్ళు ఎవరో తెలుసా? Bill Gates, అలాగే ఎలన్ మస్క్, మరోవైపు అమెరికా మాజీ అధ్యక్షుడు ఒబామా. వీళ్ళు ఒక్క రోజు వ్యవధిలోనే ఒకేసారి స్టేట్మెంట్స్ ఇచ్చారు. రాబోయేటువంటి రోజుల్లో కొన్ని లక్షల ఉద్యోగాలు IT రంగంలో కోల్పోవాల్సి వస్తుంది. అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ దిశకి ప్రపంచాన్ని తీసుకెళ్ళబోతుందో కూడా అంచనా వేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాము అని చెప్పి మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్, ప్రపంచ కుబేరుడు, అలాగే టెస్లా అధినేత ఎలన్ మస్క్, మరోవైపు ఒబామా, అమెరికాని రెండుసార్లు పరిపాలించినటువంటి ఒబామా, వీళ్ళు చెప్తున్నారు IT రంగం గురించి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ గురించి, IT రంగం గురించి వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు అంచనా వేస్తున్నారు. అందుకే సాదాసీదా వాళ్ళు చెప్తే మనం పెద్ద దాని గురించి ప్రస్తావించాల్సిన అవసరం లేదు, విశ్లేషించాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు ప్రముఖులే చెప్తున్నారు, రాబోయేటువంటి రోజుల్లో ఇబ్బందులు పడటానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి. ఎలన్ మస్క్ అయితే చాలా క్లియర్గా చెప్తున్నారు, మీరు పని చేయాల్సిన అవసరం లేదు, పని చేయకుండానే డబ్బులు సంపాదించేటువంటి మార్గం ఉంది, కాకపోతే మీరు హై టాలెంటెడ్ అయి ఉండాలి, లేదంటే మీకు ఉద్యోగాలు ఉండవు అని చెప్పి ఎలన్ మస్క్ చెప్తూ ఉన్నారు. రాబోయేటువంటి రోజుల్లో మొత్తం మెకనైజేషన్ అయిపోతుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవసాయం దగ్గర నుంచి వైద్య రంగం దాకా అన్నిట్లో వస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మొత్తం ప్రపంచమే వర్చువల్గా మారిపోబోతుంది అని చెప్పి ఆయన అంచనా వేస్తున్నారు. స్పేస్లోకి చాలా ఈజీగా వెళ్ళగలిగినటువంటి ఎలన్ మస్క్ స్పేస్ టెక్నాలజీలో లేదంటే స్పేస్ సైన్స్ని అడాప్ట్ చేసుకున్నటువంటి కంపెనీ ఎలన్ మస్క్ది ఎక్స్. సో దానికి ఆల్రెడీ ఇటీవల కాలంలో సునీత విలియమ్స్ అని తీసుకొచ్చారు ఎలన్ మస్కే. అక్కడ నాసాతోటి టైఅప్ అయ్యి ఒక ప్రైవేట్ ఆర్గనైజేషను స్పేస్లోకి ఎంటర్ అయ్యి నాసా చేయలేనటువంటి పనిని కూడా చేయగలిగింది అని అంటే ఏ స్థాయిలో ఎలన్ మస్క్ టెక్నాలజీని ఊహించగలరు, రాబోయేటువంటి రోజుల్లో టెక్నాలజీ ఎలా ఉంటుందో అంచనా వేయగలరు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సో కాబట్టి కొన్ని లక్షల ఉద్యోగాలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా పోతుంది, మెషిన్ లెర్నింగ్ లాంటివి వచ్చేస్తాయి.
కాకపోతే ఏ జాబ్స్ పోయే అవకాశం ఉందని కూడా వాళ్ళు చెప్పారు. మిడిల్ లెవెల్ వరకు జాబ్స్ ఉంటాయి, అబోవ్ మిడిల్ లెవెల్ జాబ్స్ బాగా దెబ్బతినేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే below middle level, middle level జాబ్స్కి పెద్దగా ఇబ్బంది లేకపోవచ్చు, but above middle level above middle లెవెల్కి మాత్రం చాలా ఎఫెక్ట్ ఉంటుంది. మేనేజరికల్ లెవెల్లో ఉండేటువంటి వాళ్ళకి అసలు ఉద్యోగాలు ఉండేటువంటి అవకాశం లేదు. కోడింగ్ వాళ్ళకు కూడా ఎనభై శాతం కోడింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేస్తుందని చెప్పి ఎలన్ మస్క్ చెప్తూ ఉన్నారు. అలాగే మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ చెప్తున్నారు. వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మొత్తం ప్రతి ఒక్కరి జీవితంలో భాగస్వామ్యం కాబోతుంది, భాగం కాబోతుంది. నిత్య జీవితంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెలియకుండా రాబోయేటువంటి రోజుల్లో జీవించేటువంటి పరిస్థితి కూడా ఉండదని చెప్పి బిల్ గేట్స్ చెప్తున్నారు. విద్యా వైద్య రంగాల్లో దాదాపుగా ఉద్యోగాలు నైంటీ పర్సెంట్ పోయేటువంటి అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. విద్యా ఉద్యోగాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కీలకమైనటువంటి పాత్ర రాబోయేటువంటి రోజుల్లో పోషించబోతుంది. అసలు వైద్యులే అవసరం లేకుండా చికిత్స చేసుకునేటువంటి పరిస్థితి వస్తుంది అని చెప్పి బిల్ గేట్స్ చెప్తున్నారు, ఎలన్ మస్క్ చెప్తున్నారు, ఒబామా చెప్తున్నారు. ఒబామా ఇప్పుడు కూడా మనం చూసాం, ఆయన అమెరికా అధ్యక్షుడిగా రెండుసార్లు ఉన్నప్పుడు అంచనా వేయటంలో టెక్నాలజీని ఆయన అర్థం చేసుకోవటంలో ముందుంటారు. అందుకే బిన్ లాడెన్ లాంటి వాళ్ళని అమెరికాలో ఉండి ఆపరేషన్ చేసి హతమార్చారు. అలాంటి ఒబామా ఇప్పుడు ప్రపంచం గురించి మాట్లాడుతూ ప్రపంచంలో ఉండేటువంటి సమాజం రాబోయేటువంటి రోజుల్లో సిద్ధంగా ఉండాలి, ఉద్యోగాలు ఉండవు, కాబట్టి మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద కమాండ్ నేర్చుకోవాలి, కమాండ్ ఉంటేనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద రాబోయేటువంటి రోజుల్లో మనుగడ సాగించగలరు, లేదంటే మిగతా ఉద్యోగాలు ఏవి ఉండేటువంటి అవకాశం లేదు. అన్ని రంగాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది. ఊహించినటువంటి పరిణామాన్ని, ఊహించినటువంటి మార్పులను మనం చూడబోతున్నామని చెప్పి చెప్తూ ఉన్నారు వీళ్ళ ముగ్గురు కూడా. ఎలా ఉండబోతున్నాయి అనేది చూసాయిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, కానీ స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. వాళ్ళు కూడా కొన్ని కొన్ని రంగాల గురించి వాళ్ళు ప్రస్తావిస్తున్నారు, బట్ ఓవరాల్గా టోటల్గా ప్రపంచం ఏ విధంగా మారబోతుంది అనేది వాళ్ళు కూడా ఆవిష్కరించలేకపోతున్నారు. అంటే ఏ స్థాయిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచాన్ని టోటల్గా మార్చేయబోతుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్ని రంగాల్లో వచ్చింది, మీడియా రంగంలో వచ్చింది, వైద్య రంగంలో వచ్చింది, విద్యా రంగంలో వచ్చింది, అన్ని రంగాల్లో ప్రవేశించింది. ప్రాథమిక స్థాయిలో మాత్రమే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది. అది పెరిగే కొంది, దాని భాగస్వామ్యం పెరిగే కొంది ఉద్యోగాలు పోతాయి అని చెప్పి, ఉద్యోగాలు ఉండవు అని చెప్పి వీళ్ళ ముగ్గురు కూడా అంచనా వేస్తూ ఉన్నారు. అంతేకాదు, గతాన్ని కూడా వీళ్ళు గుర్తు చేశారు. వాళ్ళు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ గతాన్ని గుర్తు చేశారు. గతంలో కంప్యూటర్స్ వస్తే జాబ్స్ ఉండవు అని చెప్పి అనుకున్నారు. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తున్నప్పుడు ఇప్పుడు దాన్ని దాంతో పోల్చలేము. కారణం ఏంటంటే అప్పుడు IT ప్రాథమిక దశలో ఉన్నప్పుడు కంప్యూటర్స్ వచ్చి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కనుక అన్ని రంగాల్లో వస్తే జాబ్స్ పోతాయని చెప్పేసి అనుకున్నారు. కానీ జాబ్స్ని పెద్ద ఎత్తున క్రియేట్ చేసింది IT information technology అనేది. అలాంటి పరిస్థితి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉండేదానికి ఛాన్స్ లేదని చెప్పి చెప్తున్నారు. సాధారణంగా చాలామంది అంటున్నారు, ఒకప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ప్రాథమిక దశలో ఉన్న ఉన్నప్పుడు ఇలానే అనుకున్నారు జాబ్స్ పోతాయని చెప్పి, కానీ జాబ్స్ మరింత పెరిగాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా కూడా అలానే పెరుగుతాయి ఇప్పుడు రాబోయే రోజుల్లో అని చెప్పి అనుకుంటున్నారు. అందుకే వీళ్ళ ముగ్గురు కూడా ఆ రోజు IT information technology ప్రాథమిక దశలో ఉన్నప్పుడు ఉండేటువంటి ఊహలు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి మనం అన్వయింపజేయలేము. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఖచ్చితంగా మానవ సమాజం మీద, మానవ మనుగడ మీద ప్రభావం చూపుతుంది. ఆ ప్రభావం ఏ స్థాయిలో చూపుతుందో కూడా మనం అంచనా వేయలేము అని చెప్పి చెప్తున్నారు. సో మరో ప్రపంచాన్ని మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చూడబోతున్నాము. వీళ్ళ ముగ్గురు చెప్తున్న దాని ప్రకారం కొన్ని లక్షల ఉద్యోగాలు పోయేటువంటి అవకాశం ఉంది. పని దొరకనటువంటి పరిస్థితి రాబోయేటువంటి రోజుల్లో ఏర్పడుతుందని చెప్పి వాళ్ళు అంచనా వేస్తూ ఉన్నారు. లాస్ట్కి అగ్రికల్చర్ రంగంలో కూడా, వ్యవసాయ రంగంలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కీలక రోల్ పోషించబోతుందని చెప్పి వాళ్ళు అంచనా వేస్తున్నారు. మరొక ఆర్థికవేత్త, ఆయన పేరు నాకు రిమైండ్ కావట్లేదు, రీసెంట్గా ఆయన ఒక ఆర్టికల్ రాస్తూ ఎక్స్లో కూడా మనం పోస్ట్ చేశారు. రాబోయేటువంటి రోజుల్లో మీకు డబ్బు ఉంటే కనుక ఒక అగ్రికల్చర్ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయండి, మిగతా ఇది ఏది కూడా పనికిరాదు, అన్ని రంగాలు కుప్పకూలిపోతున్నాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా అని చెప్పి ఆయన అంచనా వేస్తున్నారు. ఎందుకనంటే ఫుడ్ అనేది నీడ్, అగ్రికల్చర్ లేకుండా ఫుడ్ రాదు. మిగతా సెక్టార్లు అన్నిట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జొరబడినా కానీ, ఉపాధి అవకాశాలు లేకపోయినా కానీ అగ్రికల్చర్ సెక్టార్లో ప్రొడక్ట్ని పెంచడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించినప్పటికీ కూడా వ్యవసాయ భూమి అయితే ఉండాలి. అందుకే వ్యవసాయ భూముల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చెయ్యండి విద్యావేత్తలు కూడా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మేధావులు కూడా అని చెప్పి ఒక ఆర్థికవేత్త అంచనా వేస్తూ ఉన్నారు. మరి వీళ్ళు ముగ్గురు చెప్తున్న దాని ప్రకారం ఊహించలేనటువంటి స్థితిలో ప్రపంచం రాబోయేటువంటి రోజుల్లో ప్రభావానికి గురి కాబోతుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అని చెప్పి చెప్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే సమీప భవిష్యత్తులోనే లక్షల ఉద్యోగాలు పోతాయని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మరి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో పనిచేస్తున్నటువంటి నిపుణులు లక్షల్లో ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కోల్పోతే అప్పుడు ప్రపంచం యొక్క పరిస్థితి ఏంటి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.